మనుష్యులందరికీనటండి దేవుని గురించిన ఐడియాలజీ తెలియాలని దేవుడు సృష్టికి ఇంత శక్తి ఇచ్చాడట. సృష్టికి సామాన్యమైన శక్తి లేదు, అదేమి చిన్న విషయాలు కాదండి. సృష్టికి శక్తి ఉందో లేదో ఒక్క మాట చెప్తాను మీకు. సృష్టిలో ఉన్న వాటికి శక్తి ఉందో లేదో ఇది ఒక్కటే సాదృశ్యం. ఇందులో ఉన్న పార్ట్లు ఏవైతే లోపల భాగాలు ఏవైతే ఉన్నాయో మట్టితో ఉన్నాయి. ఇవన్నీ ప్లాస్టిక్ డొక్కులు, ఇవన్నీ ఎందులోంచి తీయబడ్డాయి? మట్టిలోంచి. ఇందులో ఉన్న ఏ భాగమైనా ఎక్కడి నుంచి వచ్చింది? మట్టిలోంచి. దీనికి ఇంత మెమరీ ఎక్కడిది? ఎన్ని జ్ఞాపకం పెట్టుకుంటుంది? ఎన్ని కేసులు పట్టించేస్తుంది ఇది? అర్థం అవలేదా? ఎంతమంది బాగోతాలు బయట పెడుతుంది? ఏది? సెల్ ఫోను. దీనికి ఇంత నాలెడ్జ్ ఎక్కడిది? దీనికి ఇంత శక్తి ఎక్కడిది? ఏనాడైనా ఆలోచించారా? వాడడం తెలుసు తప్ప మనకే బుర్ర ఆలోచన చేయం. వాస్తవంగా దీనికి ఇంత పవర్ ఎక్కడిదే? దీనిలో ఇంత మెమరీ ఎక్కడిదే? మీకు తెలుసో తెలీదో. అందుకనే దేవాదేవుడు ఒక మాట అన్నాడు, యేసు ప్రభు ద్వారా పలికించిన మాట, ఒరే బాబు, మీరు ఏ ఇంటికి వెళ్తున్నారో ఆ ఇంటికి శుభం చెప్పండి, ఒకవేళ ఆ ఇల్లు మిమ్మల్ని చేర్చుకొనకపోతే మీ పాద ధూళి దులిపి వెళ్ళిపోండి అన్నాడు. ఎందుకట? తీర్పు రోజున ఆ ధూళి సాక్ష్యం పలుకుద్ది. ఇప్పుడు మీకు ఏమైనా అర్థమైందా? ధూళికి సాక్ష్యం ఉందా? మాట్లాడరా? ఇదే ధూళి, దీన్ని మళ్ళీ బొగ్గు చేస్తే ఏముంది ఇందులో? ఏమి లేదు, మట్టిలోంచి వచ్చిందే. మరి ఇదే ఎంత మెమరీని పట్టుకుని సాక్ష్యం పలకగలుగుతున్నప్పుడు మరి ధూళి కూడా సాక్ష్యం పలుకుతుంది అంటే దానికి శక్తి ఉన్నట్టా లేనట్టా? మాట్లాడాలి. ప్రతి దానికి శక్తి ఉంది. కెమెరా అలా చూసి రికార్డ్ చేసేస్తుంది ప్రతిదానిని. అసలు ఎలా చిత్రీకరిస్తుందో మనకు అర్థం కాదు. దీనికి ఉన్న ఈ కెమెరాలు ఉన్నాయి. ఈ కెమెరాల గురించి ఒక నిమిషం ఆలోచన చేద్దాం. ఈ కెమెరాలు ఉన్న చిత్రాన్ని ఎలా పట్టుకుంటున్నాయి, ఎలా చూడగలుగుతున్నాయి?